ఈరోజు నేను పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయిపోతున్నాయి, అంటే రేపులే ఎల్లుండే స్కూల్స్ స్టార్ట్ అనమాట. అయితే అసలు పేరెంట్స్కి స్కూల్లో హాలిడేస్ ఇచ్చాక ఎంత టార్చర్ ఉంటుందో, ఇంకో ఒకటి రెండు రోజుల్లో స్కూల్ స్టార్ట్ అవుతుందంటే కూడా జర టెన్షన్ టెన్షన్ అవుతుంటుంది. వీళ్ళకి మాత్రం ఏం లేదు, ఆడుతూనే ఉంటారు. కానీ పేరెంట్స్కి ఫుల్ టెన్షన్ ఉంటుంది. యూనిఫామ్లు గ్యాదర్ చేయడం, స్కూల్కి కావాల్సినవి అన్నీ ప్రిపేర్ చేసి దగ్గర పెట్టడం, ఇంకా పంపించే రోజు రెడీగా ఏవేవి ఉండాలి అవన్నీ ఉంటుంది కదా. అయితే అసలు ఇదంతా నేను ఒక వ్లాగ్ లాగా తీద్దాం అనుకున్నా. అది కాక జనరల్గా చాలా రోజులు అయింది కదా, ఇట్లా ఒక ఫ్యామిలీ వ్లాగ్ తీసి అండ్ పిల్లల పనుల కోసం ఇవాళ మా వారు ఫ్రీ అయ్యారు అంటే ఇంకా వీళ్ళవే చెయ్యాలి అన్నట్టు. రేపులే ఎల్లుండే వీళ్ళ స్కూల్ రీఓపెన్ అనమాట. అనిపిస్తుంది కానీ హాలిడేస్ వస్తే ఫుల్ టార్చర్ అని, నిజానికి అది టార్చరే. కానీ స్కూల్ స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతుంటే కూడా అరే ఇంకెళ్తారా ఇల్లంతా బోసిపోతుంది అని కూడా అనిపిస్తుంది కదా. సరే, ఇవాళ ఆ వ్లాగ్లోకి వెళ్ళిపోదాం, అంటే పేరెంట్స్ కష్టాలు బిఫోర్ స్కూల్ రీఓపెన్ వెళ్ళిపోదాం. హలో అందరికీ, నేను మీ Anjitha Srinivas. Welcome back to our channel Anjitha's world.
స్కూళ్ళు స్టార్ట్ అవుతున్నాయని చెప్పి ఒక పక్క ఆనందము, మరో పక్క అరే ఇల్లంతా బోసిపోతుందని చెప్పి బాధ కూడా ఉంది. కానీ మొత్తానికైతే అబ్బా ఈ సమ్మర్ హాలిడేస్లో అందరు అమ్మల పరిస్థితి జుట్టు పీక్కునేటట్టు అయింది. నాకైతే అసలు ఎంత జుట్టు ఊడిపోయిందో మా పిల్లలు చేసిన అల్లరికి. ఫైనల్గా స్కూల్ అయితే స్టార్ట్ అవుతుంది. స్కూల్ స్టార్ట్ అవుతుంది, నిమ్మలంగా స్కూల్కి వెళ్ళిపోతారా నాయనా అని అనుకుంటే ఈ హోమ్ ఫండ్లు ఒకటి, అందులోనూ ఈ ప్రాజెక్ట్ వర్క్లు ఎట్లున్నాయంటే బీటెక్లో అసలు మనమన్నా ఇన్ని ప్రాజెక్ట్ వర్కులు చేసినామా అని అనిపించింది నాకైతే. వీళ్ళకి చదివే ఫస్ట్ సెకండ్ క్లాసెస్కే బోల్డ్ అని ప్రాజెక్ట్ వర్క్లు, బోల్డ్ అన్ని అసైన్మెంట్స్ ఉండే. అసలు ఈ సమ్మర్ హాలిడేస్లో కూడా ఈ హోమ్ ఫన్ కాన్సెప్ట్ ఏందో నాకైతే అర్థమే కాలేదు. అది కూడా ఉన్న సమ్మర్ హాలిడేస్లో ఎవ్రీడే హోంవర్క్ చేసినా కూడా అయిపోనంత ఎక్కువ హోమ్ హోంవర్క్ ఉంది. బేసిక్గా హాలిడేస్ అంటేనే అమ్మమ్మ వాళ్ళ ఇళ్ళకి, ఊర్లకి, ట్రిప్పులకి తిరుగుతూ ఉంటారు. అలాంటప్పుడు ఎలాగా చెయ్యరు. అయినప్పటికీ ఇంత ఇంత హోమ్ ఫన్ ఇవ్వడం అనేది నాకు చాలా అర్థం కాని విషయం అనమాట. అయినా ఏందో అసలు ఈ పిల్లలు ఏందో, వీళ్ళ చదువులేందో, చదివేది తక్కువ, ఈ అమ్మాయి అని కష్టపెట్టేది ఎక్కువ అనిపించింది. చిన్నప్పుడు నేను మా తమ్ముడు చదువుకునేటప్పుడు మా హోంవర్కులు మేము మాత్రమే చేసుకునేటోళ్ళము, మా పనులు మేమే, అంటే మాకున్న చదువులు మేమే చదువుకునేటోళ్ళము. కానీ ఇప్పుడు పిల్లలది పరిస్థితి ఎట్లయిపోయిందంటే వాళ్ళకి ఇచ్చే హోంవర్క్స్ నిజానికి వాళ్ళకంటే ఎక్కువ పేరెంట్సే ఎక్కువ చేసేటట్టున్నాయి. ఈవెన్ ప్రాజెక్ట్ వర్కులు కూడా, అసైన్మెంట్స్ కూడా అదేందో తెలియదు, నర్సరీ అంటే ఎల్కేజీ యూకేజీ అప్పటి నుంచెల్లే వీళ్ళకి ప్రాజెక్ట్ వర్క్లు ఇచ్చినారు. అసలు ఆ వయసులో వాళ్ళకి ఏం చేయాలనేది కూడా తెలియదు. కాబట్టి ఇంకా ఎండ్ ఆఫ్ the day అవన్నీ పేరెంట్స్ తలకే కదా చుట్టుకునేది. సో ఇప్పుడు పిల్లలకి ఈ ప్రాజెక్ట్ వర్క్లు కూడా వీళ్ళిద్దరు చేసుడేమో కానీ నేను మా ఆయన చేసే పరిస్థితికి వచ్చినాం. మా ఆయన అసలు వీళ్ళకి స్కూళ్ళు స్టార్ట్ అవుతున్నాయని చెప్పి రెండు రోజులు వీళ్ళ కోసమే ఏ పని పెట్టుకోకుండా తీరిగ్గా ఉండి మరీ వీళ్ళవి చూస్తున్నాడు. నిజానికి అన్నీ సెట్ చేసుకోవాలి. ఇంకా ఆల్రెడీ సమ్మర్ హాలిడే స్టార్ట్ అయ్యాకనే వీళ్ళ బట్టలు అవన్నీ ఉతికేసి ఎక్కడవక్కడ రెడీగానే పెట్టి పెడతాము. ఇప్పుడు మళ్ళీ అన్నిటినీ ఎతికి తీయాలన్నమాట. ఎందుకంటే ఎక్కడ ఉంచినవి అక్కడ ఉంచితే వీళ్ళు పిల్లలు ఎందుకు అవుతారు, పెద్దలు అయిపోతారు కదా. అంటే ఎక్కడవక్కడ పీకి ఎక్కడవక్కడ వేసున్నారు. ఈవెన్ బుక్స్ కూడా అన్నీ ఒకసారి మళ్ళా అన్నీ చెక్ చేసి అన్నీ ఇంకా పెట్టాలి. ఎందుకంటే ఎల్లుండే కదా స్కూలు, కాబట్టి ముందే అన్నీ మనం సెట్ చేసి పెట్టుకుంటే నీట్గా ఉంటుంది. ఈ హోంవర్క్స్ ఏమో కానీ అసలు అంటే హోంవర్క్స్ ఉండే రైటింగ్ వర్క్లు అవి అన్నీ ముందే చేపిచ్చేసాం రోజు కొంచెం కొంచెం లాగా. కాకపోతే ఈ ప్రాజెక్ట్ వర్క్లు మాత్రమే చాలా డిలే అయిపోయింది. ఇంకా స్కూల్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా తప్పదు, చేసేయాల్సిందే కదా. దానికోసం ఇవన్నీ ప్రింట్అవుట్లు తీసుకొని వచ్చి ఆ స్టిక్కరింగ్లు ఇవన్నీ అతికించాల్సింది ఉండే. వాళ్ళతోని ఏదో చెప్పిస్తూ కొంచెం కొంచెం వాళ్ళతో చేపిస్తూ చాలా వరకు ఎయిటీ పర్సెంట్ నేను మా వారే చేసినాం. మీరు చేస్తే వాళ్ళకి ఎట్లొస్తుంది అని మీరు అడగచ్చు. నిజానికి వాళ్ళు చేసేటట్టు ఒక్కటి కూడా లేదు, అన్నీ వాళ్ళకంటే ఎక్కువ మేము చేసేటట్టే ఉండే. ఏందో ఏమో, ఒకప్పుడు మన మమ్మీ వాళ్ళు నలుగురు ఐదుగురు పిల్లల్ని సాకిస్తే ఇప్పుడు మనం కనీసం ఒక్కరిని సాకలేకున్నాము. అంటే అంత కష్టమైపోతుంది. ఈవెన్ చెప్పాలంటే నేను మా వారు చదివే అప్పటికి సిలబస్ ఇప్పటికీ చాలా చేంజ్ అయిపోయింది, సిలబస్ మారిపోయింది అండ్ స్కూల్స్ చాలా మారిపోయినాయి. అప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ వేరే లెక్క ఉంటుండే, ఎక్కువ చదువుకే ప్రిఫరెన్స్ ఇచ్చేటోళ్ళు, సిలబస్కి వీటికే ప్రిఫరెన్స్ ఎక్కువ ఇచ్చేటోళ్ళు. ఇప్పుడు ఎక్స్ట్రా ఎక్స్ట్రా యాక్టివిటీస్కి అండ్ వీళ్ళ స్కిల్స్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. నిజానికి ఇదే చాలా ముఖ్యం. కాకపోతే ఏందో అంటే కొంచెం మనం చిన్నప్పుడు ఏంటంటే పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ తక్కువ ఉండేది, ఎక్కువ మనవి మనమే చేసుకునేటట్టే ఉంటుండే కదా. ఇప్పుడు ఏమ్రా అంటే ప్రతిదానికి పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ చాలా ఉంటుంది. ఈవెన్ సిలబస్ కూడా టీచర్స్ కొంచెం చెప్తే ఇంట్లో పేరెంట్స్ కూడా కొంచెం కవర్ చేయాలి అన్నట్టు ఉందన్నమాట. ఇంకా ఈ అసైన్మెంట్ విషయాలకి పక్కన పెడితే అమ్మయ్య వీళ్ళకైతే స్కూళ్ళు స్టార్ట్ అవుతున్నాయండి. నేను ఎన్ని పనులు వీళ్ళు స్కూళ్ళు స్టార్ట్ అయినాక చేద్దామని చెప్పి పెండింగ్ పెట్టా అంటే, అంటే ఆఖరికి ఇంట్లో బట్టలు అవి సదిరేది ఉంది, అంటే ఇంట్లో వీళ్ళ బట్టలు గ్రేడింగ్ చేసేది ఉంది, అది కూడా వీళ్ళకి స్కూల్ స్టార్ట్ కానీ చేసుకుందామని. బిల్డింగ్ పైన కొంచెం క్లీనింగ్ ఉంది, అది కూడా వీళ్ళకి స్కూల్ స్టార్ట్ కానీ చేసుకుందామని. అండ్ చెట్లల్లో కొంచెం గార్డెన్ అతన్ని పిలిపించి చేపియాలనే పని ఉంది, అది కూడా ఏంటంటే వీళ్ళకి స్కూల్ స్టార్ట్ కానీ పిలిపించి చేద్దామని. ఇట్లా ఒక్కటి కాదు, చాలా వరకు కిచెన్లో కూడా కొంచెం అన్నీ సదిరేసి అవసరం ఉన్నవి ఉంచి అవసరం లేనివి తీసేద్దాం అన్నట్టు ఉన్నా అనమాట.
అది కూడా ఆఖరికి పిల్లలు స్కూల్కి పోని ఆ తర్వాత చేసుకుందాం అన్నట్టు ప్రతి పనిని వీళ్ళ స్కూల్కి లింక్ పెట్టి వీళ్ళు స్కూల్కి వెళ్ళినాకనే చేసుకోవాలి పనులన్నీ అని చాలా పనులు పెండింగ్ ఉన్నాయి. సో వీళ్ళు స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టాక ఒక వన్ మంత్ టైం పడుతుంది ఫ్రీ అవ్వడానికి, మొత్తం ఇంకా పనులే ఉంటాయి అన్నమాట. ఈలోపు ఇంకా వీళ్ళకి కావాల్సినవి అన్నీ ఈ ఈ హోంవర్క్ అయిపోయాక తర్వాత ఒక చిన్న షాపింగ్ ఉంది. పాపకి లెగ్గిన్స్ కొనాలి, ఎందుకంటే పాప వాళ్ళ యూనిఫామ్ కోడ్ వచ్చేసి స్కర్టే, కాకపోతే దాని కింద లెగ్గిన్ అనేది కంపల్సరీ అన్నమాట. మా పాప ఇప్పుడు ఫస్ట్ క్లాస్ అయిపోయి సెకండ్ క్లాస్కి వెళ్తుంది, అయినప్పటికీ లెగ్గిన్స్ అనేది మ్యాండేటరీ. నాకైతే స్కూల్లో ఈ సిస్టమ్ బాగా నచ్చింది, ఎందుకంటే చాలా అంటే నేను చిన్నప్పుడు ఎయిత్ నైన్త్ క్లాస్ నుంచి వెళ్ళి లెగ్గిన్స్ వేసుకునేటోళ్ళం, అది కూడా పక్కా మ్యాండేటరీ అన్నట్టు ఏమి ఉండేది కాదు. ఇంకా అంటే మన ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకునేటోళ్ళు ఇట్లా ఉండేది. కానీ ఇప్పుడు వీళ్ళ స్కూల్లో ఏంటంటే చిన్నప్పటి నుంచి అంటే ఫస్ట్ క్లాస్ నుంచే పాపకి లాస్ట్ ఇయర్ కూడా లెగ్గిన్స్ కంపల్సరీ ఉంటుండే అనమాట. ఫస్ట్ క్లాస్ నుంచే లెగ్గిన్స్ అనేది కంపల్సరీ ఉంటుండే. ఆ ముందు మనకి ప్రీ స్కూలింగ్ అనేది ఏంటంటే వీళ్ళ యూనిఫామే ప్యాంట్ అండ్ టీ షర్ట్ ఇవి ఉండేది. ఫస్ట్ క్లాస్ నుంచి స్కర్ట్ అండ్ షర్ట్స్ వచ్చినప్పటి నుంచి ఇంకా వీళ్ళకి లెగ్గిన్స్ వేసి పంపించాలని. నిజానికి ఆడపిల్లల విషయంలో చాలా జాగ్రత్తలు ఉండాలి, స్కూల్లో కానీ బయట కానీ. ఇవి ఈరోజు రేపు పిల్లలు పెద్దోళ్ళు అయ్యేనాకనే మనం జాగ్రత్త తీసుకోవాలి అన్నట్టు లేదు. చిన్నప్పటి నుంచే ఆడపిల్లల్ని మనం కంటికి రెప్పలాగా చూసుకోవాలి. ఒకప్పట్లాగా అస్సలు లేదు. ఒకప్పుడు పెద్ద పిల్లోళ్ళని బయటికి పంపాలంటే భయపడేటోళ్ళు. ఇప్పుడు ఏంటంటే చిన్న పిల్లల్ని కూడా అసలు నన్ను అడిగితే సంవత్సరం బిడ్డల్ని కూడా మనం లేకుండా బయటికి పంపాలి, మనం లేకుండా వేరే వాళ్ళ ఇండ్లకి అంటే ఇట్లా ఊర్లకి, అంటే ఒకప్పుడు మనం అమ్మమ్మ వాళ్ళ ఇండ్లకి మన మమ్మీ డాడీ రాకపోయినా మనమే పోయి కొన్ని డేస్ ఇట్లా సమ్మర్ హాలిడేస్లో ఉండేటోళ్ళం. కానీ ఇప్పుడు ఆడపిల్లలు కానీ మగపిల్లలు కానీ ఎవరైనా జాగ్రత్తగా అమ్మ నాన్న దగ్గరుండి చూసుకోవడమే బెస్ట్ అని మా ఫీలింగ్. నిజానికి మా ఇద్దరు పిల్లలకి పెద్ద గ్యాప్ లేదు, వీళ్ళ అల్లరి ఇదని అన్నీ ఉన్నా ఏ రోజు వీళ్ళని మేము దూరం పెట్టలేదు, ఏ రోజు మాకు తెలియకుండా ఇట్లా ఎక్కడికి పంపలేదు. దగ్గరగా కంటికి రెప్పల్లాగా ఇద్దరం మేమిద్దరం వాళ్ళిద్దరిని చూసుకుంటూనే ఉన్నాము. ఇంకా ఇంకోటి ఏంటంటే వీళ్ళు బయట ఆడుకోవడానికి వెళ్తారు కదా, ఎవ్రీ ఐదు పది నిమిషాలకు ఒకసారి మేము చూసుకుంటూ అట్లనే అంటే దగ్గరే ఉండి చూసుకోవడం అన్నమాట. ఎక్కడా వీళ్ళని వదిలేసి ఆడుకుంటారులే చేస్తారులే అనేది లేకుండా. నిజానికి అందరు పేరెంట్స్ ఇట్లనే ఉంటారు జాగ్రత్తగా. అండ్ కొంతమంది ఎవరన్నా అట్లా ఉండకపోయినా ఉండండి, ఎందుకంటే మరీ పట్టి పట్టి పట్టుకొనే ఉండమని చెప్పను, అలా అని చెప్పి మరీ కేర్లెస్గా కూడా వదిలేటట్టు రోజులు లేవు. అది ముఖ్యంగా ఆడపిల్లోడని కాదు మగపిల్లోడని కాదు, ఎవరినైనా జాగ్రత్తగా చూసుకోండి. అండ్ ఇంకా ఇది అండి పాప హోంవర్క్స్ అయితే మోస్ట్లీ అయిపోయినాయి, రైటింగ్ వర్కే ఎక్కువ ఉండే. బాబుకి రైటింగ్ వర్క్ కొంచెం ఉండే, ప్రాజెక్ట్ వర్క్లే ఎక్కువ ఉండే, ఇంకా వాడివి అయిపోయినాయి. ఇంకా అరాకొర ఏమన్నా పెండింగ్ ఉంటే ఇంకా చూడాలి, రేపు చేయాలి, ఈరోజు తర్వాత రేపు, ఈరోజు రేపు రెండు రోజులు వీళ్ళ పనులు అయిపోతే నెక్స్ట్ ఎల్లుండి పొద్దున్న నుంచి స్కూల్ స్టార్ట్ అయిపోతుంది. ఇంకా ఎల్లుండి వాళ్ళతో మేము కూడా వెళ్ళాలి అనేది ప్లాన్ ఉంది. సో అది అనమాట. ఒక పక్క వాళ్ళ నాన్న పాపం వాడి హోమ్ ఫన్కి కష్టపడతా ఉంటే, ఇంకో పక్క వీళ్ళిద్దరు కోతులు చూడండి ఏం చేస్తున్నారో. ఇంతే అండి ఇంట్లో. అబ్బా ఒక పక్క మేము ఏదన్నా పని చేసుకుంటుంటే వీళ్ళు సతాయిస్తారు చూడండి. ఎందుకంటే మేము ఆ పనిలో లీనమైపోయి బిజీ ఉంటాం కదా, ఇంకా వీళ్ళని పట్టించుకోమని వీళ్ళని ఏం అనమని ఇంకా వీళ్ళ పాటికి వీళ్ళు ఆడుతూ ఉంటారు. ఉట్టప్పుడు ఆడుకోండిరా మంచిగా కలిసిమెలిసి అంటే ఆడుకోరు. కానీ మేము వాళ్ళ పనులు ఏమన్నా చేస్తుంటే మాత్రం, వాళ్ళ పనులు చేస్తుంటే మాత్రం ఆ పనిని వదిలేసి ఇద్దరు కలిసి భలే ఆడుకుంటారు, ఏ గొడవలు పడకుండా భలే సింకులో ఆడుకుంటారు అనమాట. ఇద్దరికి ఇవైతే భలే ఉన్నాయి. అదే మంచి టైంలో అంటే ఆడుకోండి, ఇది మీరు ఆడుకునే టైమే అని చెప్పి వదిలితే మాత్రం గొడవలే గొడవలు, గొడవలు పడి ఒకరినొకరు కొట్టుకుంటా ఉంటారు. నిజానికి వీళ్ళిద్దరి మధ్యలో ఏజ్ వన్ ఇయర్ డిఫరెన్స్, అంటే ఫోర్టీన్ మంత్స్ అనమాట బాబుకి పాపకి. ఏజ్ ఎక్కువ గ్యాప్ లేదు కాబట్టి చిన్నప్పటి నుంచి ఒకరికొకరు వీళ్ళిద్దరే ఆడుకోవడం. అంటే వీళ్ళకి బయట పిల్లలు రావాలి, బయట పిల్లలతోని ఆడాలి అన్నట్టు ఏం లేదు. వీళ్ళకి వీళ్ళే చిన్నప్పటి నుంచి తోడుగా ఉండే అనమాట. లక్కీ కొంచెం పెద్దగా అవ్వంగానే ఇంకా పాప ఉండడం, ఇంకా వీళ్ళిద్దరే కలిసిమెలిసి ఆడుకోవడం ఇట్లుండే. ఇంకా ఒక పక్క ఆయన పని చేస్తూ ఉంటే ఇంకో పక్క నేను వంట చేస్తూ ఉన్నా, మధ్యలో మధ్యలో వచ్చి చేస్తున్నా. ఇంక ఇంట్లో బీట్రూట్, క్యారెట్, కాలీఫ్లవర్ ఉంటే కొంచెం అదే ఫ్రై లాగా, అంటే కొంచెం కర్రీ లాగానే ఇది చేసేసిన అనమాట. నిజానికి ఇది బాగుంటుంది, రైస్లో కంటే కూడా ఎక్కువగా చపాతీలో ఇంకా బాగుంటుంది. ట్యూస్డే కానీ సాటర్డే కానీ ఆ రెండు రోజులే కదా వెజ్ ఎక్కువగా తినేది, కాబట్టి బాగా మంచిగా అన్ని రకాలు తింటామన్నమాట. నాకు ఈ మధ్య చాలా ఎక్కువ కామెంట్స్ వస్తున్నాయి, బ్రౌన్ రైస్ మీరు ఏ బ్రాండ్ వాడతారని. మేము ఇది లోకల్ స్టోర్ రైస్ షాప్ ఉంటుంది కదా, అక్కడనే తెచ్చుకున్నాము.
వాళ్ళ ప్రాజెక్ట్ వర్కులు వాళ్ళు చేసుడేమో కానీ నాకు మా వారికి అయితే పని అయిపోయింది. ఎందుకంటే నిజానికి అవి పెద్ద పెద్దగా వాళ్ళు ఒక్కరే చేయలేరు, హెల్ప్ అనేది కంపల్సరీ. లంచ్ ఎప్పుడూ అయింది, తిండి మాత్రం తినలే. టైం చూడండి, కుకింగ్ అయింది. టైం చూడండి రెండున్నర.
టూ థర్టీ అవుతుంది, ఇప్పటి వరకు తిండి తినలేదు. ఇంకా నాకు కొంచెం సేపు అయితే చక్కెర వచ్చి పడతా, అంత నీరసం అయిపోయింది. ఇల్లు అయితే చండాలం చేసేసిర్రు. వాళ్ళు చేసే పనేమో కానీ మేమే చేస్తుంటాము, పక్కన ఇంకా చెడగొట్టే పనులే ఎక్కువ చేస్తుంటారు పిల్లలతో, అట్లుంటుంది. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయినట్టే, రెండు మూడు హోంవర్క్స్ మాత్రమే ఉన్నాయి, ఇంకా అవి కంప్లీట్గా వాడి చేసేదే. ఇవేంటంటే ఈ కట్టింగ్స్, క్రాఫ్టింగ్ కొంచెం వాళ్ళు చేయలేరు కాబట్టి పక్కన మేము ఉండి వాళ్ళతో చేయించినాం అనమాట. నిజానికి ఎయిటీ పర్సెంట్ వర్క్ మాదే అనుకోండి, ఇంకా ట్వంటీ పర్సెంట్ ఇంకా ఉంది బ్యాలెన్స్, వాళ్ళతో చేపిస్తే ఈరోజు అంతా అది అయిపోతుంది. ఇంకా పిల్లలకి పాపకి లెగ్గిన్స్ అవి కూడా తీసుకురావాలి, ఎందుకంటే పాప ఇప్పుడు ఫస్ట్ క్లాస్ కంప్లీట్ అయ్యి జస్ట్ సెకండ్ క్లాస్కి వెళ్తుంది. అయినా సరే యూనిఫామ్ కింద కంపల్సరీ లెగ్గిన్స్ ఉండాలన్నమాట వాళ్ళ స్కూల్లో. ఫస్ట్ క్లాస్ నుంచి కూడా, అంటే లా ఫస్ట్ క్లాస్ నుంచి స్టార్ట్, ఇంకా మొత్తం పిల్లలందరూ యూనిఫామ్ కింద లెగ్గిన్స్ యూస్ చేయాలి, బ్లాక్ కానీ వైట్ కానీ. సో లాస్ట్ ఇయర్ వేసుకున్నవి కొంచెం పాడైపోయినట్టు అయినాయి కాబట్టి ఇప్పుడు మళ్ళీ ఇంకా ఎల్లుండి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు వెళ్ళి ఇంకా లెగ్గిన్స్ తీసుకొని రావాలన్నమాట. సో ఆ పని ఒక్కటి ఉంది, ఇంకా అంతే. నాకైతే ఈ సిస్టమ్ భలే అనిపించింది. మామూలుగా నేను చదివేటప్పుడైతే మనకి పెద్ద అయినాక ఉంటుండే ఎయిత్ క్లాస్ నైన్త్ క్లాస్, అది కూడా కంపల్సరీ లేదు, స్కూల్ నుంచి వెళ్ళి కంపల్సరీ మ్యాండేటరీ అన్నట్టు లేదు, కానీ మన ఇష్టంతో మనం వేసుకునేటోళ్ళం. కానీ ఇప్పుడు వీళ్ళ స్కూల్లో ఏంటంటే కంపల్సరీ ఫస్ట్ క్లాస్ నుంచెల్లి కంపల్సరీ వీళ్ళ స్కర్ట్ యూనిఫామ్, దాని కింద కంపల్సరీగా ప్యాంట్ ఉండాలన్నారు. నాకు అది మంచిగా అనిపించింది. అయితే ఇంకా అవి తీసుకురావాలి, అంతే, తీసుకొచ్చేస్తే అయిపోతుందండి. ఈ వ్లాగ్ అయితే ఇంతే, మీకు నచ్చింది అనుకుంటున్నా. మళ్ళీ ఒక కొత్త వీడియోతో మేము ముందుకు వచ్చేస్తా. బాయ్. ఇంకెళ్ళి తినేయాలి మెయిన్, చాలా లేట్ అయింది, ముందు పిల్లలకి పెట్టి ఆ తర్వాత తినాలి. బాయ్.